అందరికీ నమస్కారం. లక్ష్మీదేవి ఆశీర్వాదం కోసం లైక్ చేయండి. మిథున రాశి వారు అదృష్టవంతులు కాబోతున్నారు. వీరి అదృష్టం రెండింతలు కాబోతోంది. వీరికి 14 ఏళ్ల పాటు వీరిని చిత్రహింసలు పెట్టి ఎన్నో సమస్యలకి గురి చేసి ఆర్థిక నష్టానికి పడేసి వీరు మనశ్శాంతి లేకుండా కుటుంబంలో గొడవలు కలహాలకి కారణమైనటువంటి 14 ఏళ్ల అష్టమ శని మిధున రాశి వారిని వదిలిపెట్టి వెళ్ళిపోతుంది. ఇది మీ అదృష్టం రెండింతలయ్యేటువంటి శుభవార్త. సాక్షాత్ లక్ష్మీదేవి మీ ఇంట అడుగు పెట్టబోతోంది. కాబట్టి మీకు శని ప్రభావంగా ఉన్నటువంటి అన్ని సమస్యలు పోయి, గతంలో ఉన్న అన్ని సమస్యలు పోయి లక్ష్మీదేవి అనుగ్రహంతో అన్ని సంతోషాలు, ఆర్థికమైనటువంటి ఉపయోగాలు, మంచి ఉద్యోగ అవకాశాలు, వ్యాపార ఫలితాలు, కుటుంబంలో మంచిగా ఉండటం, అన్ని రకాల సమస్యలు పోయి చాలా ప్రశాంతంగా అదృష్టంగా జీవిస్తారు. ప్రేమించి విడిపోయిన స్త్రీలు కూడా పురుషులు కూడా మళ్ళీ ఈ రాశి వారికి దక్కుతారు. ఎటువంటి జ్యోతిష్య సమస్యలు ఉన్నాయి నెంబర్కి ఫోన్ చేయండి. స్త్రీ పురుష వశీకరణ చేయబడను, గుప్త నిధులు తీయబడను, ప్రేమ సమస్యలు, భార్యాభర్తల సమస్యలు, ఎటువంటి సమస్యకైనా పరిష్కారం.